నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే, నీ అమృతపు జడిలో ఓ ఘర్షణే మొదలయ్యిందే, నా సఖివి నువ్వేలే, నీ దళపతిని నేనేలే, నా చెలియ నువ్వేలే, నీ నాయకుడు నేనేలే. నువ్వు ఎస్ అంటే ఎస్ అంటానో అంటే నో అంటా, ఓకే బంగారు నా రోజా నువ్వు, నా దిల్సే నువ్వు, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే, నా రోజా నువ్వే తనననా, నా దిల్సే నువ్వే తనననా, నా అంజలి నువ్వే తనననా, గీతాంజలి నువ్వే. నా ప్రేమ పల్లవిలో నువ్వు చేరవే అను పల్లవిగా, నీ గుండె సడిలయలో నే మారనా నీ ప్రతిధ్వనిలా, నీ కనుల కలయికలో కన్నాను ఎన్నో కలలెన్నో, నీ అడుగులకు అడుగై ఉంటాను నీ నీడై. నువ్వు ఊ అంటే ఊ అంటా, గడదాకా తోడుంటా, ఓకే నా బేగం. ఆరాసే ప్యారు అందం తన ఊరు, సారే హుషారు బేగం బేజారు, నా రోజా నువ్వే తనననా, నా దిల్సే నువ్వే తనననా, నా అంజలి నువ్వే తనననా, గీతాంజలి నువ్వే.